何でこみさまスレッシュはしゃたんかんかたんかたかた గద్దలగుండపాలెంలో గంగమ్మ తల్లి గుడి చాలా ఏళ్ళ నుంచి ఇక్కడ ఉండటం తర్వాత మళ్ళీ రెండు వేల పదమూడు సంవత్సరం మే ఇరవై ఏడవ తారీఖు మళ్ళీ గుడి పునఃప్రతిష్ట చేయటం జరిగింది నూతనంగా నిర్మాణం జరిగి అమ్మవారి పునఃప్రతిష్ఠ చేయటం జరిగింది అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా మే నెలలో చివరి శుక్ర శని ఆదివారాలలో అమ్మవారికి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది ఈ సంవత్సరం పన్నెండవ సంవత్సరం పుష్కర సంవత్సరం ఈ సంవత్సరం ముప్పైవ తారీఖు శుక్రవారం రోజు అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు తరువాత తీర్థప్రసాద వితరణ ఉంటుంది ముప్పై ఒకటో తేదీ శనివారం రోజు అమ్మవారికి చందన అలంకరణ సామూహిక కుంకుమార్చన జరుగుతుంది తదుపరి ప్రసాద వితరణ జరుగుతుంది సాయంత్రం ఎనిమిది గంటలకు శనివారం రోజు ఎనిమిది గంటలకు రాజరాజశ్రీ అమ్మవారి గుడి వద్ద ఉన్న బుర్రబావి దగ్గర నుండి ఊరేగింపు జరుగుతుంది ఉత్సవం ఒకటో తారీఖు ఆదివారం రోజు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు తరువాత అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది భక్తులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కూర్చున్నాం లో గంగమ్మ తల్లి గుడి గత నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం నుంచి ఇక్కడ ఉన్నది తరువాత కొంత శిథిలావస్థ రావటం గుడి జరిగింది ఆ తరువాత రెండు వేల పదమూడులో చెంగల్శెట్టి బాలమ్మ గారు ఈ నిర్మాణంకు పూనుకొని నూతనంగా గుడి నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది చిప్పం శ్రీనివాసరావు గారు తదితరులందరూ గ్రామ ప్రజలందరూ కూడా దీనికి సహకారం చేయడం జరిగింది ప్రతి ఇంటికి కొంత ధనాన్ని సేకరించి గద్దలగుండ పాలనలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సహకారంతో పునః నిర్మాణం జరిగింది రెండు వేల పదమూడు నుంచి తర్వాత కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రోజు కార్యక్రమాల్లో భాగంగా ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు జరుగు కార్యక్రమాల్లో ముఖ్య అతిథులుగా శ్రీ మాగుండి శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ దామచల్ల జనార్దన్ రావు గారు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ షేక్ రియాజ్ గారు జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు శ్రీ కంది రవిశంకర్ గారు ప్రకాశం జిల్లా జనసేన నాయకులు శ్రీ కోడూరు వెంకటేశ్వరరావు గారు కమిషనర్ ఒంగోలు నగరపాలక సంస్థ శ్రీ గంగారు సుజాత గారు మేయర్ ఒంగోలు నగరపాలక సంస్థ శ్రీ డాక్టర్ కామేపల్లి సీతారామయ్య గారు చైర్మన్ ప్రకాశం జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ శ్రీ వెల్నాటి మాధవరావు గారు డిప్యూటీ మేయర్ ఒంగోలు నగరపాలక సంస్థ శ్రీ మలగా రమేష్ గారు జనసేన పార్టీ నగరాధ్యక్షులు మరియు ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటరు